అన్న చెప్పండి, ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు, ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నారు, లక్ష డప్పులు వెయ్యి గొంతులు అని చెప్పి చెప్తా ఉన్నారు కదా, ఏ రకంగా ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నారు? అటు కొంతమంది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను కూడా ఈరోజు కలిసినటువంటి దాఖలాలు ఉన్నాయి, ఇంకెంతమందిని కలవబోతా ఉన్నారు? మాలలకు కూడా ఆహ్వానం తెలిపే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
<laughs> బుద్ధిజీవులైనటువంటి ప్రతి ఒక్కరికి ఆహ్వానమే, బుద్ధిహీనులకు ఆహ్వానం ఉండదు, బుద్ధిజీవులకు ఆహ్వానం ఉంటుంది.
ఓకే ఓకే
ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సార్ను అద్భుతంగా లక్ష డప్పులు వేల గొంతులు కార్యక్రమానికి ఆహ్వానించాం. వారు బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. వారి నాయకత్వంలో అనేక మందిని మేధావి వర్గాన్ని కదిలిస్తున్నారు, అనేక మంది బుద్ధిజీవులను కదిలిస్తూ ఉన్నారు. ఇది బ్రహ్మాండంగా జరగబోతుంది. భూమి ఆకాశం దద్దరిల్లే విధంగా, ప్రపంచమే ఔరా అనే విధంగా జరగబోతా ఉంది. లక్షలాది డప్పులు, లక్ష డప్పులు కాదు లక్షలాది డప్పులు, వెయ్యి గొంతులు కాదు వేలాది గొంతులుగా ఈ కార్యక్రమం జరగబోతా ఉంది.
ఓకే అన్న, ఒకవైపు ఫిబ్రవరి ఏడున లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమం మీరు పెట్టుకున్నారు, అదే ఫిబ్రవరి రెండున ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా పిడమర్తి రవి మాదిగ విద్యార్థులతో మరో ప్రోగ్రాం పెడతా ఉన్నారు. ఎందుకు ఈ విభేదాలు మీలో మీకే?
దాన్ని మేము విభేదంగా భావించట్లేం.
ఓకే
ఫిబ్రవరి రెండున జరిగినా అది ఎప్పుడు జరిగినా మా జాతిలో ఉన్నటువంటి నాయకత్వం, మా జాతిలో నాయకత్వం కార్యక్రమాలు పెట్టవచ్చు, తప్పెట్లయితుంది.
ఓకే
అది లక్ష డప్పులు వేల గొంతులకు వ్యతిరేకమైంది కాదు.
నో
ఈ లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమం కూడా ఫిబ్రవరి రెండున పెట్టే కార్యక్రమానికి వ్యతిరేకమైంది, అంతకంటే కాదు.
కాదు.
ఎస్, అందువల్ల మేము మా జాతి యొక్క ఆకాంక్షలు చెప్పే కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఎవరి నాయకత్వంలో జరిగినా మా జాతేగా, ఇది మాకు విభేదాలు లేవు.
ఓకే అవును. ఓకే, ఈరోజు బీసీ మేధావులు కూడా మద్దతు తెలుపుతూ ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఎట్లా అనిపిస్తుంది? పార్టీలను కూడా కలుపుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయి ఇంకా?
అన్ని పార్టీలు మొదటి నుంచి దండోరా ఉద్యమానికి మద్దతు తెలిపినటువంటి అన్ని పార్టీలు ఈ కార్యక్రమానికి అనుకూలంగా ఉంటాయి.
ఓకే
బీసీలు వస్తారు, బీసీ మేధావులు వస్తారు, రాజకీయ పార్టీల ప్రతినిధులు వస్తారు, కవులు కళాకారులు వచ్చారు. ముప్పై ఏళ్ళుగా ఎట్లా సపోర్ట్ చేశారో రేపు జరగబోయే కార్యక్రమాన్ని కూడా అదేవిధంగా సమాజం నుంచి గౌరవం సపోర్ట్గా ఉన్నది.
ఓకేనా, సుప్రీంకోర్టు ఏదైతే ఇచ్చిందో ఆర్డర్ను ఖచ్చితంగా ఈసారైనా సాధించుకుంటాం అనుకుంటారా, లేదంటే ఇంకా అడ్డంకులు కూడా సృష్టిస్తామని కొంతమంది బయటకు వెళ్తున్నటువంటి దాఖలాలు ఉన్నాయి, ఏమైనా అనుమానాలు ఉన్నాయా?
ఎస్, అడ్డంకులు అడ్డంకులు సృష్టిస్తామనేటువంటి, కాలయాపన చేస్తాం ఆపేస్తామనేటువంటి హెచ్చరికలు చేస్తారు కదా.
అవును.
మరి ముప్పై ఏళ్ళ నుంచి జరిగిన మా పోరాటం తీరా మేము పల్లెలోకి వచ్చిన కూడు తిందామంటే మాకు గుంజుకుంటా అంటే మేము ఎట్లా ఊరుకుంటాం?
ఓకే
మా జాతి ఎట్లా ఊరుకుంటాం? మేము ఆర్థికంగా వెనుకబడి ఉన్నాం, ఉద్యోగ రంగంలో వెనుకబడి ఉన్నాం, రాజకీయ రంగంలో వెనుకబడి ఉన్నాం.
okay
నా తాత, నా తండ్రి, నా ముత్తాతల కంతి జీతాలుండి ఎట్టి మూసి మట్టి చేసి బతికినటువంటి జాతులు మాయి.
ఓకే
మేము ఆకలి, అవమానం, కన్నీళ్ళు, కష్టాలు, కుల అంట అంటచబుళ్ళు అన్నీ అనుభవించున్నాం మేము.
ఓకే
ఓకే, ఇన్ని అనుభవించినటువంటి మేము ఇప్పుడిప్పుడే మా జాతుల్లో మా బతుకుల్లో ఒక వెలుగు, వర్గీకరణ అనేటువంటి ఒక వెలుగు రాబోతుంటే దాన్ని కూడా ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటే ఇంకా సహించుకుంటూ ఉంటామా?
ఓకే.
అనేక పార్టీలకు ప్రచారకర్తలుగా మారాం, అనేక పార్టీల ఎజెండాలు సాహిత్య రూపంలో పాటలు రాసి గానం చేశాం, లక్షలాది మందిని కోట్లాది మందిని కదిలించాయి మా పాటలు మా ఆటలు.
ఓకే.
మా జాతికి అన్యాయం జరిగితే మేము ఎలా ఊరుకుంటాం?
ఓకే.
ఎస్, ఖచ్చితంగా లక్ష డప్పుల దండోరేస్తాం, వెయ్యి గొంతులతో గానం చేస్తాం.
ఓకే.
ఎస్,
అంటే ప్రభుత్వం ఏదైతే ఉందో మీకు ఆల్రెడీ హామీ ఇచ్చింది, మేము చేసి తీరుతామని చెప్పి చెప్తా ఉంది. మళ్ళీ ఎందుకు ఈ అడ్డం, అంటే మళ్ళీ ఈ కార్యక్రమాలన్నీ ఎందుకు ఎందుకు పడతాం?
లేదు, ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది, రేవంత్ రెడ్డి గారి మీద మాకు నమ్మకం ఉంది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది, వారు అసెంబ్లీలో ప్రకటించారు వర్గీకరణకు మేము కట్టుబడి ఉన్నామని చెప్పి.
అవును. ఫైనల్గా అంటే మీకు మద్దతుగా వచ్చే వాళ్ళ కావచ్చు, మీ మీ సోదరులు కావచ్చు, మీరు ఎట్లా ఆహ్వానం తెలుపుతారు? ఆహ్వానం పాట రూపంలో ఒక పాట పాడి మాకు చూపిస్తే బాగుంటుంది.
<laughs> పాట పాడాం మేము, మాకు మా కష్టాలు కన్నీళ్లను గానం చేశాం మేము. అడుగు అడుగున అదగా పడ్డ నా దళిత జాతిని ఏకం చేసి న్యాయమైన మన చెప్పులు గుట్టిన చేతులతోటే చరిత్రనేమో తిరగరాయమని, డప్పులు కొట్టిన చేతులతోటే పోరాటాలకు దారులెయ్యమని, న్యాయమైన మన వాటా కోసం నలుదిక్కులను ఏకం చేసిన మాదిగ దండోరం Mrps జెండేరం మందా కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో. అట్లా సామాజిక న్యాయానికి కట్టుబడినటువంటి, సామాజిక న్యాయం జరగాలని చెప్పి జనాభాలో మేమెంతమందిమో మాకంత వాటా, ఆ ప్రాతిపాదికన జరుగుతున్నటువంటి ఈ పోరాటానికి అన్ని వర్గాల నుంచి మద్దతు వచ్చేది. పంతొమ్మిది వందల పంతొమ్మిది పంతొమ్మిది మంది అమరులు త్యాగాలు అర్పించారు. మాదిగ మహావీరులారాం, ఆది జాంబవుని వారసులారాం, అలుపెరుగని ధీరులారాం, అశువులు బాసిన అమరులారాం, తూర్పున పొడిసేటి పొద్దుల్ల వెలుగులు కొడుకులో, మార్పుకై నడిసేటి ఉద్యమ బాటలు బిడ్డలో, మాదిగ మహావీరులారాం, ఆది జాంబవుని వారసులారా, అలు పెరుగని ధీరులారాం, అశువులు బాసిన అమరులారా, అంటరానితనము బాధ చూసి కన్న అవ్వయ్యను ఎడబాసి, ఆశలెన్నో నూరిపోసి ఉన్న చరితలను తిరిగేసి రాసి, పల్లెలకు పయనంబు చేసి తల్లి చెల్లెళ్ళను పోగు చేసి, దండోర డప్పుల్లో దరువైనారా కొడుకులో, మా మండె గుండెల సప్పుడై మోగినారా బిడ్డలో.
ఓకే అన్న, thank you thank you so much.